Anukunte Chiranjeevi నువ్వు జీరో వైతివి చిరంజీవి.
హీరో అనుకుంటే చిరంజీవి నువ్వు జీరో వైతివి చిరంజీవి.
హీరో అనుకుంటే చిరంజీవి నువ్వు జీరో వైతివి చిరంజీవి.
హీరో అనుకుంటే చిరంజీవి నువ్వు జీరో వైతివి చిరంజీవి.
అరే శంకర్ దాదా అనుకుంటే చిరంజీవి నీది వంకర బుద్ధైపాయే చిరంజీవి.
శంకర్ దాదా అనుకుంటే చిరంజీవి చిరంజీవి.
నీది వంకర బుద్ధైపాయే నీ సామాజిక న్యాయం ఏడవాయే, నీ మార్పు మంచి ఏడవాయే, నీ
సామాజిక న్యాయం ఏడవాయే, నీ మార్పు మంచి ఏడవాయే.
అందరి వాడనుకుంటే చిరంజీవి నువ్వు ఆంధ్రాల పడితీవి చిరంజీవి.
అందరు వాడనుకుంటే చిరంజీవి నువ్వు ఆంధ్రాలో పడితీవి చిరంజీవి.
అన్నా లగడపాటి వచ్చిండు హైదరాబాద్ లో మొన్న బిల్డింగ్ చూస్తే కళ్ళ పొంట నీళ్ళు వచ్చినాయి. మనోని గుడిసె కూడా లేదు. 40 అంతస్తుల బిల్డింగ్ ఇప్పటికే మోపైంది. లగడపాటి ఓరి లంగా పలుగుద్దిరా నీది పంగా.
లగడపాటి ఓరి లంగా
పలుగుద్దిరా నీది పంగా. లగడపాటి ఓరి లంగా పలుగుద్దిరా నీది పంగా.
లగడపాటి ఓరి లంగా పలుగుద్దిరా నీది పంగా.
తెలంగాణకు నువ్వే దొంగ, నిన్ను ఉరికిత్తము ఖచ్చితంగా.
తెలంగాణకు నువ్వు దొంగ, నిన్ను ఉరికిత్తము ఖచ్చితంగా.
అరే గోలుకొండ కింద గోరి కడతాం కొడకా.
గోరికొండ కింద గోలి కడతాం
గోలుకొండ కింద గోరి కడతాం కొడకా.
గోలుకొండ కింద గోరి కడతాం కొడకా.
చంద్రబాబు వచ్చిండు మన ఎలక్షన్లా, వచ్చి మనం కలిసిమెలిసి ఉందాం, ఒక్కడిగా పోరాడదాం, ఒక్కడిగా మనం పోటీ చేద్దాం మహాకూటం అని చెప్పేసిండు. తెలంగాణ ఇస్తానన్నాడు. ఏం చేసిండు? చంద్రబాబు మంచోడమ్మ చేతులు కలిపిండే.
చంద్రబాబు మంచోడమ్మ చేతులు కలిపిండే.
చంద్రబాబు మంచోడమ్మ చేతులు కలిపిండే.
చంద్రబాబు మంచోడమ్మ చేతులు కలిపిండే.
తెలంగాణ అడుగుదామంటే తెడ్డే చూపిండే.
చంద్రబాబు రారా
నీ శెట్టి వలుగు తీరారా.
చంద్రబాబు రారా నీ శెట్టి వలుగు తీరారా.
ఇక రోశయ్య తాత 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 మా తెలంగాణ ఏదంటే అంత అమ్మకేరక అంటుండు. మరి అమ్మ 100 ఏళ్ళు ఉన్నదా 150 ఏళ్ళు ఉన్నది, మనం పాల్చిక్కే పోరగలమా? అంత అమ్మకేరకాట. మరి ఎందుకు? ఏమయ్యా రోశయ్య తాత నీ పాలన పాడుగాను రోత.
ఏమయ్యా రోశయ్య తాత నీ పాలన పాడుగాను రోత.
తెలంగాణ ఏదంటే తెల్ల ముఖమెత్తివి.
తెలంగాణ ఏదంటే తెల్ల ముఖమెత్తివి.
అంతా అమ్మదే నాదేం లేదంటివి.
అంతా అమ్మదే నాదేం లేదంటివి.
మరి నువ్వెందుకున్నావు సీఎం, నువ్వు దిగిపోతేనే మాకు నయ్యం.
నువ్వెందుకున్నావు సీఎం, నువ్వు దిగిపోతేనే మాకు నయ్యం.
ఏమయ్యా రోశయ్య తాత నీ పాలన పాడుగాను రోత.
ఏమయ్యా రోశయ్య తాత నీ పాలన పాడుగాను రోత.
ఇక చిదంబరం చిన్నోడా రాత్రికి రాత్రి ముచ్చట చెప్పే తెలంగాణ వచ్చే మనం అందరం సంబరాలు జరుపుకుంటే రాత్రి తెలంగాణ వచ్చిందని మరి తెల్లారి వరకు ఆ సంబరం అంతా వాయే. ఓ చిదంబరం ఏడవాయని ముచ్చట.
ఓ ఓ చిదంబరం ఏడవాయని ముచ్చట ఓ చిదంబరం.
చిదంబరం, తెలంగాణ ప్రకటనిచ్చి ప్రక్రియ చాలైందంటూ తాంబూలాలిచ్చినావు తన్నుకొని సావమని.
ఓ చిదంబరం ఏడవాయని ముచ్చట ఓ చిదంబరం, ఓ చిదంబరం ఏడవాయని.